నమస్తే, నేను మీ చారి Akshara Mediaకు స్వాగతం. ఈరోజు మీరు ఒక వార్త చూసుంటారు. ఏమని? ద్వారక సముద్ర గర్భంలో మునిగిపోయిన ద్వారకని మన ప్రధాని నరేంద్ర మోదీ గారు సందర్శించిండు ఈరోజు. ఎందుకు జరిగిందంటే, ఈయన గుజరాత్లో ఉన్న ద్వారకకు దగ్గర ఒక ఐకాన్గా ఉన్న ఒక వంతెన, లాంగెస్ట్ వంతెన, తీగల వంతెన ప్రారంభించిండు. ప్రారంభించినప్పుడు అక్కడే ఉన్నటువంటి ఏది ద్వారకానాథ్, ద్వారకాధీశ్ ఆలయాన్ని సందర్శించి అక్కడ శ్రీకృష్ణుని పూజలు చేసిండు. దేశం దేశ ప్రజలు చల్లగా ఉండాలని కోరుకున్నాడు. అంతవరకు చాలా బాగుంది. కానీ ప్రధాని ప్రధానికి ప్రచారం కోసం ప్రయత్నాలు చేస్తుండా అనిపిస్తుంది కొన్నిసార్లు. ఈయన సముద్ర గర్భంలో ఉన్న ద్వారకను చూసేందుకు మన ప్రధాని గారు ఆక్సిజన్ మాస్కులు పెట్టి మరీ సముద్రంలోకి దిగి ద్వారకను చూసిండట. అప్పుడు సెక్యూరిటీకి కలిగే ఇబ్బందులు ఎంత ఉంటాయి? ఒక ప్రధాని అలా దిగినప్పుడు అతని సెక్యూరిటీ చూడాల్సిన బాధ్యత సెక్యూరిటీ సిబ్బందికి ఉంటుంది. ఏదో 2 నిమిషాలు 3 నిమిషాలు జరిగిపోయేది కాదు కదా. గతం లేదు మన మాల్దీవులు అనుకుంటా, అక్కడ వెళ్ళి మన సముద్ర తీరంలో కాసేపు కూర్చున్నాడు, మాల్దీవులు అయిపోయింది. ఇదంతా చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది, ఆయన చేసే పని మంచిదే కావచ్చు. కానీ ఆయన చేసే పనుల వల్ల ఇతరత్రా కలిగే నష్టాలు కష్టాలు మాత్రం ఆలోచించడం లేదు. కేవలం ప్రచారం కోసం ఇలా చేస్తుండా అనిపిస్తుంది. ద్వారకను సందర్శించడం, మన ప్రధాని చూడటం అనేది అది మనకు ప్రాశస్త్యమైన నగరం, పురాణ ప్రాశస్త్యం గల నగరం ద్వారక, సముద్ర గర్భంలో ఉంది. శ్రీకృష్ణుడు ఏది రాజ్యం అది. దాన్ని చూడటం అందరికీ ఇష్టమే. మీరు ప్రధాని కాబట్టి ఆయన మాస్కులు, ఆక్సిజన్ మాస్కులు ధరించి సెక్యూరిటీతో లోపలే చూసిండు. ప్రధాని చూసి దేశం మొత్తం చూసినట్టేనా? దేశం మొత్తం చూసినట్టే ప్రధాని ఏదేదో అనుసంధానకర్తగా అనే లెవెల్లో ప్రచారం జరుగుతుంది. మోదీ గారు కూడా దీని మీద సంబంధించి ఒక ట్వీట్ కూడా చేసిండు ఎక్స్ వేదికగా. గతంలో ఏది మన ఏదో అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్ ప్రారంభ సందర్భంగా ఏది మన పేపర్లు, రాళ్ల పెంకులు ఏరిన ఫోటోలు, వీడియోలు, ఇప్పుడు మాస్క్తో సముద్ర గర్భంలో ఆక్సిజన్ మాస్క్ పోయి ద్వారక సందర్శించిన ఫోటోలు లాంటివన్నీ కూడా ఆయన షేర్ చేస్తూ మనకు సమాచారం ఇచ్చాం. ఇది ఒక ప్రధానిగా ఎంతవరకు సమంజసం అని దేశం ఆలోచించాల్సిన అవసరం ఉంది.